అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఒక భక్తురాలు యూట్యూబ్లో కొన్ని వీడియోస్కి కామెంట్లు రాస్తుంది, మాకు ఉప్పలమ్మ గుడి ఉంది, మేము ఇల్లు అమ్మేసినాం, ఆ ఉప్పలమ్మ గుడి ఏం చేయాలి, వాళ్ళు తీసేయమంటుర్రు, కూలగొట్టమంటుర్రు అని అంటుండ్రు. మరి ఇల్లు కొన్న తర్వాత మీ దేవతలు వాళ్ళు కొలవరు కదా. కాబట్టి మీరు ఒకవేళ ఇల్లు అమ్మి ఇంకో ఇల్లు ఉందా, లేకపోతే ఇంకో ఇల్లు కొనుక్కుంటున్నారు, ఒకవేళ సొంతం ఇల్లు పోయి సొంతం ఇల్లు మీకు ఇంకోటి ఏమన్నా ఉంటే అక్కడ నిలుపుకోండి, ఈ దేవుని తీసుకెళ్ళి నిలుపుకోండి. ఆ దేవుణ్ణి తీసే అర్హత మీకు ఉండదు. ఒగ్గు పూజారులు కానీ బైండ్లోళ్ళు కానీ శివశక్తుల్ని పిలిపించుకొని ఆ దేవుణ్ణి కదిలించి తీసుకొని వెళ్ళండి. ఇంకో ఇల్లు కొనుక్కున్న దగ్గర పెట్టుకోండి. లేదు మేము రెంటిల్లు అయిపోయింది, మాకు పూర్తి గతి ఉండి గతి లేకుండా అయ్యింది అంటే నాలుగు మూలల చెక్క డబ్బాలో ఈ దేవతల్ని బైండ్ల వాళ్ళతోనన్నా ఒగ్గు పూజారులతోనన్నా శివశక్తులతోనన్నా కదిలించి ఆ చెక్క డబ్బాలో పెట్టుకోండి. మళ్ళీ మీకు సొంత ఇల్లు కలిగిన తర్వాత ఈ దేవతకి గుడి కట్టి నిలుపుకుందురు. ఆ రకంగా చేయాలి తప్ప దేవతల్ని మాత్రం ఆగం పట్టియొద్దు. తీసి ఎక్కడనో ఏట్ల వాడేయడమో లేకపోతే గుడి దగ్గరనో పెట్టడం చేయొద్దు. ఖచ్చితంగా దేవుణ్ణి మీతోనే ఉంచుకోవాలి. అప్పుడే మీకు శుభదాయకం అని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. తదాస్తు.